చాలామంది పేరెంట్స్ పిల్లలు వెయిట్ తక్కువ పుడితే ఫీల్ అవుతూ ఉంటారు, వాళ్ళు హెల్తీగా ఉండరేమో అని. అలా ఎప్పుడు కాదండి. వెయిట్ ఎక్కువ పుట్టిన వాళ్ళు హెల్తీగా ఉంటారు, వెయిట్ తక్కువ పుట్టిన వాళ్ళు హెల్తీగా ఉంటారు అనే ఫీలింగ్ నుంచి ఇప్పుడైనా బయటపడండి. ఎందుకంటే వాళ్ళు వెయిట్ తక్కువ పుట్టినా సరే మనం పెట్టే ఫుడ్ బట్టి వాళ్ళు ఎప్పుడూ హెల్తీగానే ఉంటారు. మా పిల్లలు కూడా 2.5 కేజీలు పుట్టారండి. అప్పుడు నాకు ఉమ్మనీరు తక్కువ ఉందని 9 మంత్ స్టార్టింగ్లోనే సిజరింగ్ చేసేసారు. మేమైతే అస్సలు ఫీల్ అవ్వలేదు వెయిట్ తక్కువ పుట్టారని. మెయిన్గా మన పిల్లలు ఎప్పుడు హెల్తీగా ఉండాలి అంటే వాళ్ళకి మంచి ఇమ్యూనిటీ పవర్ ఉండాలి అన్నా మదర్ ఫీడింగ్ అలాగే 7 మంత్ తర్వాత మనం పెట్టే ఫుడ్ బట్టి వాళ్ళు హెల్తీగా ఉంటారు. నేను కూడా అలానే చేసా అండి. ఈ విధంగా ఉగ్గు అయితే ప్రిపేర్ చేయడం నేర్చుకున్నాను. రీసెంట్గా మా చెల్లికి బాబు పుట్టాడు, వాడికి కూడా ఇప్పుడు 7 మంత్స్ నడుస్తున్నాయి. ఇంకా ఉగ్గు ప్రిపేర్ చేసి పంపించా అని అంటే సరే అని ప్రిపేర్ చేసా. అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. ఇప్పుడు చాలా మంది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ జాబ్ చేయడానికి వెళ్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి చిన్నపిల్లలు.